హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత, EDEN GARDEN channel ద్వారా పరిచయం అయ్యాను. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. చాలా రోజులు అయిపోయింది ఈ ఛానల్లో నేను ఏమీ పెట్టలేకపోయాను. అంటే క్రిస్మస్ ఇవన్నీ వచ్చాయి కనుక వాటిని మీకు చూడాలి అనిపిస్తే అది గంట మే సునీత అనే ఆ ఛానల్ ద్వారా వాటిని నేను పోస్ట్ చేశాను చాలా క్రిస్మస్ ఈవెంట్స్ అన్నీ. ఈ ఛానల్లో మాత్రం గార్డెన్కి సంబంధించి పెడతాను కనుక ఈరోజు మా వంగ మొక్కలు చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. వంకాయలు బాగా వస్తున్నాయి. తర్వాత పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి పూత బాగా వస్తుందండి పచ్చిమిర్చి.